ఒక్కోసారి ఎన్ని దారాలున్నా మ్యాచింగ్ మాత్రం దొరకవండి. ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి వేద్దాం అనుకుంటే కస్టమర్లేమో కరెక్ట్ కలర్ దారమే వేయండి అని అంటారు. కొంచెం నిండైనా కొంచెం లైట్ అయినా కూడా దారం కలవలేదని అంటారు. కానీ కరెక్ట్ కలర్లో ఏడ తెస్తాం చెప్పండి. ఇప్పుడు ఇన్ని దారాలు ఉన్నాయా, వాటిల్లో నాలుగిటికి దొరికింది కానీ ఇంకొక దానికి మాత్రం కరెక్ట్ కలర్ అయితే దొరకలేదు. ఇగోండి మూడు దారాలు తీస్తే మూడు షేడ్లు ఉన్నాయి కానీ కరెక్ట్గా బ్లౌజ్ కలర్కి అయితే దారం అయితే లేదండి. ఇంకా అందుకని ఒక్కొక్క దారాన్ని ఇట్లా ఒక పోగు వేసి చూశాను అనమాట, ఏ దారం అయితే కనబడకుండా ఉంటుందని. మా అమ్మ ఏమో నా చేతిలో క్రీమ్ కలర్ ఉంది చూడండి, అది కలుస్తుంది మమ్మీ అని అంటా ఉంది. కానీ లైటింగ్కి అది కలిసినట్టుంది కానీ కలవట్లేదండి. మధ్యలో ఆరెంజ్ ఉంది కదా మిడిలు, అది మాత్రం ఓ రకంగా కలిసింది. ఇంకా అదైతే తీసి పెట్టుకుంటున్నాను. ఐదు బ్లౌజులు అండి, ఐదుటికి ఐదు దారాలు. దారాలతో ఉందండి గోస. జాకెట్లు కుడదామని ఫుల్ ప్రిపేర్ అయ్యి వస్తే ఒక్కోసారి దారం కలవక ఆ జాకెట్ ఆగిపోతా కూడా ఉండిద్ది. అప్పుడు ఆ దారం కొనుక్కొచ్చుకొని కుట్టాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.